నమస్తే, TV999 news కి స్వాగతం. నల్గొండ జిల్లా గట్టుప్పల్ మండలం పోలీస్ స్టేషన్లో గణేష్ నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా పోలీస్ స్టేషన్ శాంతి సమావేశంలో ఎస్ఐ సంజీవరెడ్డి మాట్లాడుతూ మండలంలో ఎక్కడా కూడా డీజేలకు పర్మిషన్ లేదు, ఎలాంటి మతపరమైన సమస్య తలెత్తకుండా చూడాలి, అన్ని మతాల పరంగా సమానంగా ఉండాలి, గౌరవించాలి, మండపాల వద్ద సీసీ కెమెరాలు పెట్టాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ASI Anjaiah, constable Surender, Afreen, Jhansi, Rani Prasad, Vinayaka Chavithi committee సభ్యులు పాల్గొన్నారు.
మీకు ఏ సమస్యలు ఉన్నా హ్యాపీగా మాకు చెప్పుకోవచ్చు. చట్టపరంగా మీకు ఏమైనా హెల్ప్ చేయాల్సింది ఏమైనా ఉంటే 100% మేము చేస్తాం. ఎలాంటి మనకి ఏంటంటే ఒక ఇంగ్లీష్లో స్టేట్మెంట్ ఉంటుంది, we should respect everyone irrespective of caste, creed, religion అని ఉంటుంది. కులాల పరంగా కానీ మతాల పరంగా కానీ వేరే ఇతరత్ర ఇవన్నిటి కూడా అతీతంగా అందరికీ సామాజిక న్యాయం చేయాలనేది మా యొక్క పోలీస్ మోటో. ఓకేనా? మీకు మీ మా
మండల పెద్దలకు, చిన్నలకు, పత్రికా విలేకరులకు, మా ఎస్ఐ గారికి, నా తోటి సిబ్బందికి నమస్కారాలు. ఇంతవరకు ఎప్పుడూ స్టేజ్ మీద వచ్చి నేను మాట్లాడింది లేదు. వినేవాడిని, తెర వెనుక ఉండేవాడిని, కానీ తెర మీదకి వచ్చి మాట్లాడలేదు. దాదాపు 30 years writer చేసిన కనుక ఆఫీసర్స్కి వెనక ఉండి బూస్టింగ్ ఇచ్చేవాళ్ళం. ఎస్ఐ గారు పొద్దున 9 గంటలకు పెట్టమన్నాడు మీటింగ్, అందరికీ కమ్యూనికేషన్ చేసినాము. నిన్న రాత్రి నుంచి అందరం ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల బందోబస్తుకు వెళ్ళడంతో మధ్యలోకి వచ్చి వెళ్ళిపోయినాడు. నన్ను కండక్ట్ చేయమన్నాడు. కొత్త పోలీస్ స్టేషన్ సార్, గజెట్ కొత్తగా వచ్చింది, ఫస్ట్ సమావేశం గట్టుప్పల గాతో స్టార్ట్ అయింది. గణేష్ ఉత్సవాలు గాతో స్టార్ట్ అయినాయి. ఫస్ట్ పండగ, first police station, first FIR మీరే కట్టినారు, మీతోనే స్టార్ట్ చేస్తే బాగుంటుంది సార్. లేట్ అయినా పర్వాలేదు, సాయంత్రం 5 గంటలకన్నా పెడదాము, లేదంటే రేపటికన్నా పెడదామని అంటే రేపొద్దు ఎస్ఐ గారు, ఏఎస్ఐ గారు, జిల్లా మొత్తం అయిపోయింది, మనదే లాస్ట్లో ఉన్నాం అని అంటే సాయంత్రం పెడదాం సార్ అని చెప్పారంటే సాయంత్రం మళ్ళీ ఇప్పుడు బందోబస్తు చేసుకొని అక్కడి నుంచి డైరెక్ట్ మన మీటింగ్కి రావడం జరిగింది. మీరందరూ ఇంత కోఆపరేషన్ చేస్తూ గట్టుప్పల్ ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంతవరకు నాకు తెలిసి ఏమి ఇన్సిడెంట్ అవ్వలేదు. పోయినసారి కూడా బందోబస్తు మనోళ్ళు చేసినారు.
అయినా అంతర్పేట అయినా ఎక్కడ కూడా 10 గంటల తర్వాత చిన్న శబ్దం కూడా రావద్దు దేవుళ్ళ కంటే. అంటే మైకుల సంబంధించి భక్తి గీతాలు కానీ ఇవి కూడా క్లోజ్. మళ్ళీ షార్ప్ బై 4 o'clock తెల్లవారుజామున 5 అనేది మీ ఇష్టం, సరేనా? 10 గంటలకల్లా అన్నీ అనేవి క్లోజ్ కావాలి. ఇంకొకటి, మీరు ప్రతి వినాయకుడి దగ్గర ఒక కమిటీ అనేది ఉంటుంది. ఆబ్వియస్గా కమిటీకి ఒక లీడర్ అనే అతను ఉంటాడు, అవునా కదండి? సో ఈ యొక్క ఆర్గనైజర్ది responsibility, whole and sole responsibility. వినాయకుడిని ఇన్స్టాల్ చేసినప్పటి నుండి టిల్ నిమజ్జనం అయిపోయేంత వరకు కూడా ఆర్గనైజర్, ఈ ఆర్గనైజర్ కమిటీ యొక్క హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళది whole and sole responsibility. So మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు మేము ఫర్ ఎగ్జాంపుల్ మేము ఉన్నాం పోలీస్ స్టేషన్లో, మీ అందరం ఏ డ్యూటీల పరంగా స్టేషన్ దాటిపోయినా కూడా కాపలాగా ఒకళ్ళు పెట్టుకుంటాం. సో మీరు కూడా కమిటీ అంటే సుమారు ఒక 10 మంది ఉండొచ్చు, 5 ఉండొచ్చు, వినాయకుని బట్టి దానికి సంబంధించిన కమిటీ సభ్యులను బట్టి ఏదేమైనా టైంని డివైడ్ చేసుకోండి. 10 మంది ఉన్నారా, ముగ్గురు ఉన్నారా, నలుగురు ఉన్నారా, దాన్ని బట్టి డేలో 24 గంటలు కాబట్టి కంపల్సరీ ఒకరు 8 గంటలు ఉండాలా, ఒకరు 6 గంటలు ఉండాలి. దేవుడి దగ్గర మా ప్రజెంట్ మా స్టాఫ్ ఎవరు వచ్చినా కూడా ఇక్కడ ఎవరున్నారని చూడంగానే మీకు సంబంధించిన వాళ్ళకి 100% ఉండాలి. దేవుని ఆడ పెట్టినా అనే ఏదో జాగాలో వెళ్ళిపోయినా అనేది ఉండకూడదు. కంపల్సరీ మస్ట్ అండ్ should ప్రతి వినాయకుని దగ్గర మీ యొక్క కమిటీలో సభ్యులు ఒకరు ఉండాలా. మా వాళ్ళు వచ్చి మేము సైన్ తీసుకుంటాం, మేము విజిట్ చేస్తూనే ఉండాలన్నమాట, ఎట్లా ఉంది పరిస్థితి అనేది. ఎందుకంటే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అనేవి జరగకూడదు, ఓకేనా? సో మీరు మాకు చేయాల్సిన ముఖ్యమైనది ఏంటంటే నైట్ 10 గంటల కల్లా మ్యూజిక్ సిస్టమ్ అనేది బంద్ కావాలా. భక్తి గీతాలు మాత్రమే మనం పెట్టుకోవాలి, వేరే ఇతరత్ర పాటలు పెట్టుకోకూడదు. రెండోది ఏంటంటే కమిటీలోని సభ్యులు 100% వినాయకుని దగ్గర ఒకళ్ళైతే 100% ఉండాలి. ఈ మూడు మీరు కంపల్సరీ ఫాలోఅప్ చేయాలి. రెండోది ఇది రేపు మనం అంటే వినాయకుడిని ఎవరైతే మీరు పెట్టుకుంటారో పెట్టుకోవాలనుకుంటారో వాళ్ళకి సంబంధించిన అంశాలండి ఇవి, ఓకేనా? మేజర్గా డీజే ఒకటి, సరేనా? మళ్ళొకసారి ఎందుకు చెప్తున్నా అంటే ఇష్యూస్ అనేవి జరుగుతున్నాయి బయట మండలాల్లో. నిమజ్జనం రోజు డీజే పెట్టుకోవద్దు, నైట్ కూడా 10 గంటలకు మ్యూజిక్ సిస్టమ్ క్లోజ్ కావాలా, భక్తి గీతాలు పెట్టుకోవాలా, రైట్. ఇది అయిపోయిన తర్వాత వెనక మన ఫ్లెక్సీ ఉందా, వెనక ఆ ఫ్లెక్సీలో ఏముంది? శాంతి సమావేశం, గట్టుప్పల మండల పరిధిలో శాంతి సమావేశం. సేమ్ ఇప్పుడు మన మండలమే కాదు మన దేశం మొత్తంలో చూసుకున్నా కూడా ఇంగ్లీష్లో మనం ఏమంటామంటే India is a secularistic country అంటాం. అంటే మన కాడ విభిన్న మతాలు, కులాలు ఏదేమైనా కూడా అందరం కూడా నివసిస్తున్నామా లేదా? సో జనాభా పరంగా కావచ్చు, కులాల పరంగా కావచ్చు, మతాల పరంగా కావచ్చు, ఒక మతానికి సభ్యులు ఎక్కువ ఉండొచ్చు, ఒక మతంలో తక్కువ ఉండొచ్చు. అంత మాత్రాన ఆ మతం ఎక్కువ ఈ మతం తక్కువ అని కాదు. అంటే మనం మేజర్గా చూసే మతాలలో కూడా హిందూ మతం, ముస్లిం మతం, క్రిస్టియానిటీ ఇవి కాకుండా ఇతరత్ర మతాలు కూడా ఉంటాయి. ఏ చిన్న మతమైనా కూడా అది మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. నా దృష్టిలో అన్ని మతాలు సమానమే, అందరు సమానమే, అన్ని మతాలు కూడా సమానమే. ఎవరి పండగలు వచ్చినా ఓకేనా, ఎవరి పండగలు వచ్చినా ఎవరు గౌరవించుకోవాలా. వాళ్ళు మనం పండగ జరుపుకున్నప్పుడు వాళ్ళు మంచిగా మనకి వెళ్ళి చూసి ఆనందపడుతున్నప్పుడు మనం కూడా వాళ్ళ పండగలు కూడా మనం ఆనందపడాలి. సో ఎవరి నమ్మకాలు వాళ్ళే, ఓకేనా? ఎవరు కూడా అవతల నమ్మకాలు కించపరిచినట్టు అసలే చేయకూడదు. అల్టిమేట్గా మనందరం ఒక మానవత్వం ఉన్న మనుషులు, సరేనా?
సో ఎలాంటి మతపరమైన ఘర్షణలకి తావు ఉండదు మన గట్టుపల్ల, ఓకేనా? మీరు చేయాల్సింది ఒకటే, అందరూ కూడా హ్యాపీగా ఎవరి పండుగలు వాళ్ళు జరుపుకోవాలా. ఇవాళ ఇది గణేష్తో కాదు, రేపు మన కనకదుర్గమ్మ పండుగ రావచ్చు, దీపావళి పండుగ రావచ్చు, ఆ తర్వాత క్రిస్టియన్ పండుగ రావచ్చు, ఆ తర్వాత ముస్లిం సంబంధించి రంజాన్ కానీ బక్రీద్ కానీ, ఓకేనా, ఈ ఈద్ కానీ ఇంకే వేరే రకరకాల పండుగలు ఏదైనా రావచ్చు. వాళ్ళు జరుపుకునే మతమైన హిందూ మతమా ముస్లిం మతమా ఏదేమైనా అందరూ కూడా ఐకమత్యంగా అన్నదమ్ముల్లాగా ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క పండుగను గౌరవించాలా, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, అవునా కదా? సో మన గట్టుప్పల మండలంలో ఇక నుంచి స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు గణేష్ నుంచి మనకి యాక్చువల్గా పండగల వాతావరణం స్టార్ట్ అయింది నాకు తెలిసి ఇప్పటి నుంచే, అంతే కదా సార్? సో ఇక్కడి నుంచి ఏ పండగ వచ్చినా కూడా మన గట్టుప్పల్లో ఈ మతాల పరంగా కానీ పండగల పరంగా కానీ గొడవలు అనేది రావద్దు. అది 2 రోజుల పండగ, వారం రోజుల పండగ అనేది జరుపుకుంటుంది, కాలం పోతూనే ఉంటుంది. అంతేగాని ఆ కొద్ది దాన్ని పట్టుకొని ఎక్కడ కూడా ఎవరు కూడా తెలిసి తెలియక తప్పులు చేయకూడదు. తెలిసో తెలియక తప్పులు చేస్తే అది మన మావాడికి వచ్చింది అనుకో, దాని మీద సంబంధించిన యాక్షన్ ఉంటుంది, దానివల్ల కోర్టులు తిరగాల్సి వస్తుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది. అల్టిమేట్గా ఇబ్బంది పడాల్సింది కూడా మళ్ళీ మీరే. సో మీరు ఊళ్ళల్లో పెద్ద పెద్ద మనుషులుగా ఉన్నవాళ్ళు ఉండొచ్చు, కొంతమంది ఈడ కొంతమంది యాక్టివ్గా తిరిగేటోళ్ళు ఉండొచ్చు. సో మీరు కూడా మేము ఇప్పుడు పోయిన తర్వాత మేము మీ ఊళ్ళల్లో కంపల్సరీ మెసేజ్ని పాస్ చేయండి, హ్యాపీగా పండుగలు జరుపుకోండి, మీరు మంచిగా ఉండండి, మమ్మల్ని మంచిగా ప్రశాంతంగా ఉంచండి. మీరు అనవసరం గొడవ పడ్డారు అనుకో దాని, అవును కదా. సో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పెద్దగా ఏముండదు. అందరూ ఎవరో డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజర్స్ వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో వినాయకులు పెట్టుకుంటారు, అంతా బాగానే ఉంటుంది. కాకపోతే సామాజిక మార్పు ప్రకారంగా ఈసారి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి కైండ్ ఎస్పీ సార్ అని మన సార్, మన జిల్లా SP sir Sarath Chandra Pawar sir మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని చెప్పేసి అన్నాడు. అందుకని చెప్పేసి ఇలా మీ అందరినీ కూడా ఇక్కడ గ్యాదర్ చేయడం అనేది జరుగుతుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే వినాయకుడి పండగ అంటే అన్ని పండగలానే వినాయకుడి పండగ అంతే కదా. కాకపోతే ఈ దేవుడి స్పెషల్ ఏంది, మనం ఒక సపరేట్గా మండపం కట్టుకుంటాం అంతే కదా. దానికి సంబంధించి మంచి డెకరేషను, లైటింగు, సౌండ్ సిస్టమ్ అన్నీ పెట్టుకుంటాం కదా. సో ఈసారి ఏంటంటే సార్ ప్రత్యేకంగా మీరు మండపాన్ని కట్టుకునేటప్పుడు, వినాయకులకి సంబంధించి మండపాన్ని కట్టుకునేటప్పుడు అది రోడ్డుకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా లేదా ఒకసారి వెరిఫై చేసుకోండి. రాకపోకలు బండ్లకు కానీ బస్సులకు కానీ వివిధ కార్లకు కానీ దేనికి కూడా ఆ యొక్క స్టేజ్ అనేది మనకి అడ్డుగా ఉండదు. రెండోది ఏంటంటే ఇప్పుడు దానికి లైట్ కనెక్షన్ ఇస్తారు మండపాలకి. మండపాలకి లైట్ కనెక్షన్ ఇచ్చేటప్పుడు ఏదో వెలుగుతుంది కదా బాగా కలర్ఫుల్గా ఉంది అనుకోవద్దు. చిన్న చిన్న పిల్లగాళ్ళు మా దేవుడి దగ్గర సాయంత్రం పూట వస్తుంటారు టైంపాస్కి, సరే పూజ జరుగుతున్నప్పుడు చూడడం కానీ, తెలియకుండా వైర్లను ముట్టుకోవడం కానీ, ఓకేనా. సరే ఆ కరెంట్ ఒకసారి మీరు చెక్కలేదో ఊడిపోతాయని చెప్పేసి కొన్ని కొన్ని ప్లేసులలో ఇనుప రాడ్లు కూడా పెట్టుకుంటారు. ఆ ఇనుప రాడ్లు పైన వైర్లకి ఏమైనా తగులుతున్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి మీరు. అంటే ఏం చెప్తున్నా అంటే సడన్ యాక్సిడెంట్స్, ఫైర్ యాక్సిడెంట్ కానీ లేకపోతే కరెంటు సంబంధించి ఇలాంటి షాకింగ్స్ ఇలాంటివి కూడా జరగకుండా ఉండాలంటే దానికి సంబంధించి కూడా మీరు ఎంతసేపటికి దేవుడికి అలంకరిస్తున్నామా లేదా, స్టేజ్ అలంకరిస్తున్నామా లేదా, ఇవి కాకుండా ఇవి మేజర్ అనమాట. కరెంటుకు సంబంధించి చాలా దూరంగా ఉండాలా, చిన్న పిల్లగాలు ముట్టుకుంటారు కాబట్టి ఇది ఒక ముఖ్యమైన అంశం అండి. ఒకవేళ ఫైర్ యాక్సిడెంట్ అవుతుంది, అయినప్పుడు ఏమి ఉండాలి జనరల్గా మీ కాడ దానికి సంబంధించి ఇసుక అనేది ఉండాలా, వాటర్ అనేది పెట్టుకోవాలా, ఫైర్ యాక్సిడెంట్ ప్రికాషనరీ మెజర్స్ కూడా తీసుకోవాలా మీరు, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే డీజేలకి పర్మిషన్ లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డీజేలకి పర్మిషన్ అనేది లేదు. సింగిల్ పిన్నా డబల్ పిన్నా ఇవన్నీ కూడా కాదు, డీజేలకి పర్మిషన్ లేదు. ఓన్లీ మన గట్టుప్పల మండలమే కాదు, మన జిల్లా కూడా కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడ కూడా డీజేలకి పర్మిషన్ అనేది లేదు. ఎందుకంటే ఇది గత సంవత్సరం ఉంది కదా సార్, ఈ సంవత్సరం దీన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు, డీజేని ఎందుకు అలౌ చేయట్లేదు, మనం ఎంజాయ్ మూమెంటే లాస్ట్ మూమెంటే కదా సార్, దేవుడు ఊరేగింపప్పుడే పాటలు పెట్టుకుని ఎగురుతాం కదా అనుకుంటారు. కానీ విషయం ఏమవుతుందంటే దానివల్ల అసాధ్యంగా అంటే ఏమంటారు దాన్ని మనం అన్యాచురల్గా ఏదైనా జరగడం కానీ, గొడవలు కానీ, వివిధ రకాల ఇబ్బందులు, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి ఈ డీజేని అరికడితే మోర్ దెన్ 60% ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందని చెప్పేసి సో ఈ డీజేలు అనేది ఈసారి బ్యాన్ చేయడం అనేది జరిగిందండి, ఓకేనా? సో ఎవ్వరు కూడా ఎక్కడ కూడా డీజేని ఎంకరేజ్ చేసుకోకూడదు. పొరపాటున మా నోటీస్కి వస్తే మాత్రం లా ప్రకారంగా ఎలాంటి యాక్షన్ అయితే తీసుకోవాలనో 100% తీసుకుంటాం. సో మేము తీసుకునే దానికంటే ముందే మీరే దీన్ని ఊళ్ళో ఇంప్లిమెంట్ చేయాలి, రైట్? ఈసారి పరిస్థితులు బాగాలేదు, సో మనందరి ఆనందాన్ని కూడా కాదంటారు అంటే దానికి ఇంకేదో కారణం ఉంటుంది అని చెప్పేసి మీ అందరూ అనుకొని తెలుసో తెలియక పిల్లగాలు ఎవరన్నా హుషారుగా ఉండి పెడదాం ఏం కాదన్నా కూడా వద్దురా బాబు సార్ ఇట్లా చెప్పారు, పైనుంచి ఆర్డర్స్ ఇట్లున్నాయంట అవి మీ 100% చెప్పండి. డీజే కాకుండా మీరు మిగతా ఏ విధంగా అయితే మీ యొక్క నవరాత్రి ఉత్సవాలను ఎలా అయితే జరుపుకుంటారో ప్రశాంతంగా జరుపుకోండి, మేము కూడా దాన్ని సహకరిస్తాం. సో ఇంకా 2-3 ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. మనం నైట్ పూట 10 జనరల్గా దేవుడికి మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక పాటలు పెడుతూ ఉంటాం, భక్తి గీతాలు, ఓకేనా? బై షార్ప్ 10 o'clock ఎలాంటి రకమైన పాటలైనా కూడా బంద్ కావాలి, సరేనండి? ఎక్కడ కూడా.